మనందరికీ తెలిసిన ఒక పాత కథ ఉంది కదా. ఈరోజు ఆ కథలో దాగియున్న అసలైన నీతి ఏంటో చూద్దాం. ఇది కేవలం స్నేహం గురించో, ఒక తెలివైన ప్లాన్ గురించో కాదు, అస్సలు కాదు. ఒక్క మాట, కేవలం ఒక్క మాట ఎంత పెద్ద అనర్థానికి దారితీస్తుందో చెప్పే కథ ఇది. సరే, కథలోకి వెళ్లే ముందు ఒకే ఒక్క ప్రశ్న ఆలోచించండి. ఒక మూర్ఖపు మాటకు కట్టాల్సిన వెల ఎంత? దానివల్ల కలిగే నష్టం ఎంత తీవ్రంగా ఉంటుంది? ఈ కథ మొత్తం సరిగ్గా ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూనే సాగుతుంది. అయితే కథ ఇక్కడే మొదలవుతుంది, భూమికి ఆకాశానికి మధ్య ఉన్న ఒక అద్భుతమైన స్నేహబంధంతో. మన కథలో ముగ్గురు ప్రాణ స్నేహితులున్నారు. ఒకరేమో కంబుగ్రీవం అనే తాబేలు, మిగిలిన ఇద్దరూ వికట, సంకట అనే హంసలు. వాళ్ల స్నేహం మామూలు స్నేహం కాదు, అస్సలు విడదీయలేని బంధం వాళ్లది. అంత ప్రశాంతంగా సాగిపోతున్న వాళ్ల జీవితంలోకి అకస్మాత్తుగా ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. ఇది వాళ్ల స్నేహానికి ఒక పెద్ద పరీక్ష పెట్టింది. అంతేకాదు, వాళ్లని ఒక చాలా కఠినమైన నిర్ణయం తీసుకునేలా చేసింది. ఒకప్పుడు పచ్చగా జీవంతో కళకళలాడిన వాళ్ల కోలను ఇప్పుడు భయంకరమైన కరువు వల్ల నెమ్మదిగా ఎండిపోతోంది. పచ్చదనం పోయి నేలంతా పగుళ్లుబడుతోంది. అంటే వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్య ఎంత పెద్దదో ఈ మార్పు చూస్తేనే అర్థమవుతోంది. ఆ మాటలు వినండి. అందులో ఎంత నిస్సహాయత ఉందో, తన స్నేహితుల మీద ఎంత ప్రేమ ఉందో మనకు స్పష్టంగా తెలుస్తుంది. వాళ్ళని విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేను అన్నదాని బాధ మనకిక్కడ అర్థమవుతుంది. సరిగ్గా ఇక్కడే కథ ఒక పెద్ద మలుపు తీసుకుంటుంది. తమ ప్రాణ స్నేహితుడిని ఎలాగైనా కాపాడాలని హంసలు ఒక ప్లానేశాయి. అది చాలా తెలివైన ప్లానే, కాని అంతే ప్రమాదకరమైనది కూడా. ఈ ప్లాన్ వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది. ఒక బలమైన కర్ర కావాలి, రెండు హంసలు చెరోవైపు పట్టుకుంటాయి, మధ్యలో తాబేలు దాన్ని గట్టిగా నోటితో కరుచుకోవాలి, అంతే. కాని ఈ మొత్తం సాహసం విజయవంతమవ్వాలంటే ఒకే ఒక్క కండిషన్, చాలా కఠినమైన కండిషన్. ఆ కండిషన్ ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నోరు తెరవకూడదు. ఇదే వాళ్ళిచ్చిన ఒకే ఒక్క అతి ముఖ్యమైన హెచ్చరిక. ప్రయాణం పూర్తయ్యేంతవరకు తాబేలు మౌనంగానే ఉండాలి. ఇది వింటుంటేనే మనకేదో జరగబోతోందననిపిస్తుంది కదా. సరే, అనుకున్నట్టే వాళ్ల ప్రయాణం మొదలైంది. కాని వాళ్ళు అస్సలు ఊహించని ఒక పెద్ద సవాలు కింద భూమిమీద నుండి ఎదురైంది. ఒకసారి ఊహించుకోండి, ఆకాశంలో రెండు హంసలు ఎగురుతున్నాయి. వాటి మధ్యలో ఒక కర్రను పట్టుకొని తాబేలు వేలాడుతుంది. ఆ వింత దృశ్యం చూసి ఎవ్వరైనా ఆశ్చర్యపోతారు కదా. సరిగ్గా అక్కడినుంచే అసలు పరీక్ష మొదలైంది.
కింద ఉన్న జనం కేకలు వేస్తున్నారు, ఏలలు కొడుతున్నారు, దాన్ని చూసి ఎగతాళి చేస్తున్నారు. ఈ గోలంతా తాబేలు మీద ఒత్తిడిని మామూలుగా పెంచలేదు. దాని సహనానికి ఇది నిజంగా ఒక అగ్నిపరీక్షలా మారింది. ఇక మనం కథలో అత్యంత కీలకమైన ఘట్టానికి, అంటే క్లైమాక్స్కి వచ్చేశాం. తాబేలు తనని తాను నిగ్రహించుకోవాల్సిన ఆ చివరి నిర్ణయాత్మకమైన క్షణమిది. ఆ అరుపులు, ఆ ఎగతాళి, ఆ గోల మధ్యలో తన ప్రాణాన్ని కాపాడే ఆ ఒకే ఒక్క హెచ్చరిక దాని గుర్తుందా? లేక మర్చిపోయిందా? అయ్యో, మనం ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగింది. ఆ ఆవేశంలో తన ప్రాణాన్ని నిలబెట్టే ఆ మాటను అది పూర్తిగా మర్చిపోయింది. మాట్లాడటానికి నోరు తెరిచేసింది. ఆ ఒక్క క్షణం దాని తలరాతను మార్చేసింది. ఇప్పుడు చూద్దాం, ఈ పతనం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠమేంటి? ఆ మూర్ఖత్వం వల్ల అది చెల్లించుకున్న మూల్యమేంటి? నోరు తెరిచిందో లేదో కర్రపట్టు తప్పింది. అంతే, నేలమీద పడి అక్కడికక్కడే ప్రాణం విడిచింది. ఒక్క మాట, ఒక్క క్షణం ప్రాణం పోయింది. తను మర్చిపోయిన ఆ మాటకు ఎంత పెద్ద మూల్యం చెల్లించుకుందో చూడండి. ఈ కథ ప్రకారం మూర్ఖుడు అంటే ఎవరో తెలుసా? తనకు తెలియదు సరే, కాని తెలిసిన వాళ్లు చెప్పినా కూడా విననివాడే నిజమైన మూర్ఖుడు. కేవలం తెలియకపోవడం కాదు, తెలుసుకునే ప్రయత్నం చెయ్యకపోవడం, చెప్పినా వినకపోవడం. అంతేకాదు, ఈ కథలో మూడు రకాల మనుషుల గురించి చెప్పారు. మొదటి రకం స్వంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునేవాళ్లు. రెండో రకం సొంతంగా ఆలోచించరు, ఇతరులు చెప్పినా వినరు, వాళ్ళు నాశనమైపోతారు. ఇక మూడో రకం ఈ తాబేలులాంటి మూర్ఖులు. చూసారా, తెలివికి మూర్ఖత్వానికి ఎంత తేడా ఉందో? చివరిగా ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్న అడుగుతోంది. మన జీవితంలో కూడా ఎప్పుడు మాట్లాడాలో తెలియాలి, అంతకన్నా ముఖ్యంగా ఎప్పుడు మౌనంగా ఉండాలో తెలియాలి. ఏది తెలివి, ఏది వివేకం? ఆలోచించండి.